హలో అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో వచ్చేసి అనంతకోటి ఒత్తుల గురించి అండి. ఇప్పుడు రాబోయే పదిహేడో తారీఖు మనకి అనంత చతుర్దశి ఉందండి. ఎంతో పర్వదినం. ఆ రోజు మనము అనంతకోటి వత్తులు అనంత పద్మనాభ స్వామి గుడిలో వెలిగించుకోవడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈ ఒత్తులను ఎలా వెలిగించుకోవాలి, ఎలా తడుపుకోవాలి, అసలు ఏమేం వస్తువులు కావాలి, మనకు పూజారికి ఇవ్వాల్సిన సామాన్లు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. అనంత చతుర్దశి రోజు వెలిగించుకునే అనంతకోటి ఒత్తులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. వీలైన వాళ్ళు తప్పకుండా వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. మనము పూజ సామాన్లు అన్నీ కూడా ముందు రోజు రెడీ చేసి పెట్టుకుంటే తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకి గుడికి తీసుకోవాల్సిన వస్తువులు పువ్వులు, కొబ్బరికాయలు, పళ్ళు, అలాగే మగవాళ్ళకి మూటం అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనము పంచ అది మార్చుకోవడానికి మగవాళ్ళకి మూటం, కూర్చోవడానికి మాత్రం చాపలు కానీ స్టూల్ కానీ తీసుకొని వెళ్ళండి. అలాగే పూజ సామాన్లు వచ్చేసి తప్పు, తాళి, ఉద్దరిని, పసుపు, కుంకుమ, అక్షంతలు, కర్పూరము, హారతి ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళండి. రెండు దీపాంతలు కూడా తీసుకొని వెళ్ళండి. కంచులు రెండు కంచులైనా పర్వాలేదు, మనం అక్కడ దీపం పెట్టుకోవడానికి కావాలి. పూజా సామాన్లు మాత్రం మొత్తం అన్నీ మనమే తీసుకెళ్లాల్సి ఉంటుంది. చూసారు కదా, మట్టి ప్రమిద ఇది మనము ఒత్తులన్నీ తడిపి పెట్టుకోవడానికి, అలాగే పంతులకి ఇవ్వడానికి అని చెప్పి వెండి ప్రమిద మనకి షాప్లలో దొరుకుతుంది, లైట్ వెయిట్లో ప్రమిద పంతులకి దానం ఇవ్వడానికి పూజ చేసుకున్న తర్వాత. అలాగే దానం ఇవ్వడానికి సిల్వర్ దీపాంత, సిల్వర్ వత్తి, గోల్డ్ వత్తి, సాహిత్యం, ఇష్టం ఉంటే బట్టలు కూడా పెట్టుకోవచ్చు. అలాగే మనము కంచు లోపల వేసుకోవడానికి కావాల్సిన వస్తువులు వచ్చేసి ముత్యం, పగడం, బంగారం, వెండి, ఇత్తడి, రాగి పిసరు, అలాగే చిన్న పట్టు తీగ. మనకు అలాగే పెద్దది ఒకటి మట్టి ప్రమిద, చిన్నది ఒకటి మట్టి ప్రమిద కావాలి. అలాగే మనం సపరేట్గా దీపం పెట్టుకోవడానికి మళ్ళీ చిన్న రెండు ప్రమిదలు కావాలి. ఒత్తులు అన్నీ తడిపి పెట్టుకోవడానికి పెద్దది కంచు తీసుకుంటాం కదా, చక్కగా దాన్ని కడిగేసి దానికి సున్నం కానీ పసుపు కానీ రాసుకోండి. కొంతమంది సున్నం రాస్తున్నారు, కొంతమంది పసుపు రాస్తున్నారు, ఏది రాసినా పర్వాలేదు. చక్కగా అంత పసుపు కానీ సున్నం కానీ రాసి చక్కగా బొట్లు పెట్టేసుకోండి. అలాగే పెద్ద దాంట్లో ఒక చిన్న ప్రమిద పెట్టుకొని దాంట్లో ముత్యం, పగడం, పట్టుతీగ, వెండి తీగ, వెండి పిసరు, లేదంటే బంగారు పిసరు, రాగి, ఇత్తడి అన్నీ మీకు లిస్ట్ చెప్పాను కదా, అన్నీ కూడా ఆ ప్రమిదలో వేసేసుకోండి. దాన్ని కూడా ఒత్తి పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. అలాగే తడుపుతున్న ఒత్తులన్నీ కూడా చక్కగా ఇలా పేరుస్తూ పెట్టుకోండి అంత ప్రమిదలో. కొంతమంది ఐదు రకాల నూనెలు పోస్తున్నారు, కొంతమంది తొమ్మిది రకాలు నెయ్యి, మీకు ఇష్టం అండి, ఎలా వీలైతే అలా ఐదు రకాలు కానీ తొమ్మిది రకాలు కానీ మూడు రకాలు కానీ మొత్తం నెయ్యితో కానీ చక్కగా ఒత్తులన్నీ తడిపి ఇలా కంచు నిండుగా పెట్టుకోండి. కర్పూరం వేస్తూ పెట్టుకోవాలండి మొత్తం అన్ని ఒత్తులు కూడా కొద్ది కొద్దిగా. గుడికి పూజా సామాన్లతో పాటు కర్పూరం కూడా కొంచెం ఎక్కువే తీసుకెళ్ళండి, వెలిగించుకోవడానికి ఉపయోగపడతాయి. చూడండి, లాస్ట్ ఇయర్ వెలిగించుకున్న వాళ్ళందరూ కూడా చక్కగా ఎలా పెట్టుకున్నారో ఒత్తులన్నీ కూడా. పూజ సామాన్లు మాత్రం అన్నీ మర్చిపోకుండా అన్నీ తీసుకొని వెళ్ళండి. నైవేద్యంకి కూడా పండ్లు తీసుకొని వెళ్ళండి.
చూడండి, లాస్ట్ ఇయర్ అంతా వీళ్ళందరూ కూడా మూసాపేటలో ఉన్న రంగనాథ స్వామి ఆలయంలో వెలిగించుకున్నారు ఒత్తులు. ఎంతమంది ఉన్నారో చూస్తున్నారు కదా. వీలైన వాళ్ళు ఈసారి వెళ్ళి వెలిగించుకోండి అందరూ కూడా. అక్కడ ఏమి దొరకవండి, అన్నీ మనమే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఒత్తులన్నీ కూడా చాలా వరకు జంటగానే వెలిగించుకుంటారు. వీలు కాని వాళ్ళు మాత్రం కండువా తీసుకొని వెళ్ళండి, సింగిల్గా కూర్చున్న వాళ్ళు. లేదంటే అసలు జంటగానే వెలిగించుకుంటారు చాలా వరకు ఈ ఒత్తులన్నీ కూడా. పంతులు గారు వచ్చేసి చక్కగా కథ చెప్పి పూజ అంతా కూడా చక్కగా చేయిస్తారు మనతో. తర్వాత వెలిగించుకోమని చెప్తారు ఒత్తులని. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, వెలిగించుకున్న తర్వాత ఎంత బాగా అనిపిస్తుందో అసలు. చూసారు కదా, చక్కగా ఇలా ఒత్తులన్నీ వెలిగించుకున్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత పంతులు గారికి సాహిత్యము కట్నం పెట్టేసి పంతులు గారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇదండి అనంతకోటి ఒత్తులు వెలిగించుకునే విధానం. తప్పకుండా వీలైన వాళ్ళు వెలిగించుకోండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్ చేయండి. మీరు కూడా ఇలాంటి పూజలు, నోములు, వ్రతాలు ఏవైనా చేసుకుంటే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను స్క్రీన్ పైన, ఆ నెంబర్కి పంపించండి. మీ Sari Kathalu.